చిన్నది పగలగొట్టి చిన్నది అక్కడ వేసి తీసుకెళ్ళిపోతారు అనమాట ఈ గుడ్డును కూడా. సో ఇదిగో కుంకుమలు మొత్తం వేసి రెడీ చేసుకొని కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే మనము సో ఇలాంటి ఆచారాలు అయితే ఉంటాయన్నమాట మా ప్రాంతంలో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మనం నూర్పుతున్నాము. టైం అయితే ఇప్పుడు 4:30 ఇలా అవుతుందన్నమాట. అయితే మా అన్నయ్య వాళ్ళ దగ్గర వెళ్తున్నాను పశువుల కోసం అనేసి. మా అన్నయ్య వాళ్ళు నూర్పు ఉంది చూసారు, ఇదిగో పశువులు. ఇంత ఎర్లీ మార్నింగ్ మనం అయితే పశువులను అయితే తీసుకెళ్దాము. సో ఇదిగో ఆవులు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు తీసుకెళ్ళాలి ఈ ఆవుల్ని మనం. చూసారా ఎంత ఎర్లీ మార్నింగ్, ఎందుకంటే మనకి ఎంత తొందరగా నూరిపితే అంత మంచిది మనం, ఎందుకంటే గాలిలో పడతాం కదా. సో పశువులు అయితే మనం తోలుదాం ఇప్పుడు. ఇదిగో పశువులు చాలా వస్తాయి. నేనైతే పశువులు ఉన్నాయి, ఇదిగో చూసారా. మా అన్నయ్య అయితే తోలుతున్నాడు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనమైతే రోడ్డు మీదకి అయితే తీసుకెళ్తున్నాము. ఈ విధంగానే తీసుకెళ్తాం పశువులు. ముందు కూడా చూసారా. సో ఇప్పుడు భయంకరం ఒక రోడ్డు దగ్గర అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే వెళ్ళాలి మన కాలం కింద వెళ్ళాలంటే. ఇక్కడ రోడ్డు ఉండవు కిందన పొలం కాసి. ఇదిగో ఇలా దిగుతున్నాం చూసారా, చిన్నది రోడ్, అలా రోడ్డు దిగాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు రోడ్డు ఉండదు అనమాట. ఇలాంటి దగ్గర వెళ్ళాలి. చూసారా ఎలాగున్నాయి అన్నీ అయితే తోలుతున్నాడు మా మాయ అయితే. ఇదిగో ముందునే అయితే వెళ్తున్నాడు. సో ఒక 6-7 పశువులు అయితే తోలి తీసుకెళ్తున్నాం మా ఊరిది. ఇలాగే ఒక ఇంటి ధాన్యం నూర్పు చేయాలంటే ఒక 2-3 ఇల్లు ఆవులు అయితే తీసుకెళ్తాము. ఇలాగే కలిసికట్టు పని అనేది చేయడానికి ఈ టైంకి మనం అయితే నూర్పుకు తీసుకెళ్తాము. సో అంత చీకటిగా ఉందండి పక్క పక్కన అయితే, భయం భయంగా ఉంది. ఇప్పుడు మనం శ్మశానం దగ్గర అయితే వెళ్ళాలి. సో అక్కడ వెళ్ళాక ఇంకా చూపిస్తాను మీకు. వరకైతే మనము పశువులు అయితే తోలుకుందాము. చూసారా ఆ కోడులేమో ఇప్పుడు కూస్తున్నాయి, ఏదేదో జంతువులు ఇప్పుడు అరుస్తున్నాయి, నక్కలేమో. కొలియాక్ సార్.
అసలు ఇంత ఎర్లీ మార్నింగ్ ఎందుకు తీసుకెళ్తాం అనేది మీకు ముందు ముందుకు ఇంకా తెలుస్తుంది. ఇది అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది అయితే వింటర్ సీజన్ అనమాట. బాగా చలిగా ఉంటుంది. ఖచ్చితంగా మాస్కులు వేసుకోవాలి, రెండు జతలుగా అయితే కట్టుకోవాలి అనమాట. ఇది ఒక దౌని అంటారు మా ఒరియా భాషలో. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారా అన్ని ఆవులతోటి అయితే నూర్పిస్తున్నాం. ఇదిగో ఈ విధంగానే చేస్తాం అనమాట. ఎర్లీ మార్నింగ్ మనం తీసుకొస్తాము. సో ఇక్కడైతే పసులు పేడ ఉంది, అందుకు అది తీసేస్తున్నాం అనమాట. అది ఉంటే ఈ గడ్డి అనేది స్మెల్ అయిపోతే పశువుల తర్వాత తినారు కదా, అందుకోసం అనేసి బావ అయితే తీస్తున్నాడు. ఇప్పుడే టైం అయ్యి వచ్చింది. ఇప్పుడే వాళ్ళైతే ఇంకా ఇది సెంటర్ని అయితే కాల్ చేస్తున్నారు. నేనైతే ఆవులు తోలుతున్నాను. హే హే, ఇక్కడ ఏదో అయింది, ఆవుకి బ్లడ్ అయితే వచ్చేస్తుంది అక్కడ. సో నేను వాక్ చేస్తూ వీడియో చేస్తున్నాను కావున మీకు సేకే ఉండొచ్చు. ఫ్రెండ్స్ చూసారా, మనం 4:30కు స్టార్ట్ చేసాము. ఇప్పుడు వరకు అయితే నూర్పు అలా కంటిన్యూ అవుతుందన్నమాట. ఎప్పుడైతే మనకు టీ తెచ్చారు చూసారా, టీ అయితే అక్కడ పోస్తున్నారు. వెళ్దాం అక్కడ. సో ఫ్రెండ్స్, ఇదిగో పాలు టీ అయితే తెచ్చారు ఇక్కడ. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు మనం నూర్పు దగ్గర అయితే పాలు టీ తెచ్చారు. పాలు టీ అయితే ఇప్పుడు తాగుదాము. సో ఇదే అనమాట, చూసారా. ఇదిగో మనదైతే టీ సర్వ్ చేస్తుంటాం మన బావ. సో మా ప్రాంతంలో ఈ విధంగానే నూర్పు చేస్తాము. సరే, టీ తాగి తాగి మరి పశువులు తోలుతున్నారు. సో చూసారు కదా, మధ్యన ఈ విధంగా అయితే ఖాళీ చేయాలన్నమాట. ఖాళీ చేసి ఇంకా నూర్పిన తర్వాత మొత్తం బయటకి అయితే తీసేస్తాము. ఇక్కడ బయలుదేరింది వరకు బా.
సో ఇది తీసిన తర్వాత ఇంకా మధ్యన అయితే కూడబెట్టాలి. చూద్దాం ఇప్పుడు ఏ విధంగా చేస్తామనేది చూపిస్తాను. ఇప్పుడు మధ్యలో అయితే కూడబెట్టదాం. ఇప్పుడు కూడబెట్టి తర్వాత నూర్పేసి ఇంకా గడ్డి అయితే లాస్ట్కి తీసేయచ్చు అనమాట. సో ఇప్పుడు మనం ఆ పని అంటూ చేద్దాం ఇప్పుడు, ఓకేనా? సో ఫ్రెండ్స్, నూర్పిన తర్వాత అయితే మా వాళ్ళు పశువులను అయితే ఈ విధంగా దులుపుతారనమాట. ఎందుకంటారా, సో ఇప్పుడు మనము పశువుల్ని బయట తోలుస్తున్నాం కావున ఈ విధంగా అయితే దులుపుతారు. దులిపి ఒక రెండు రౌండ్ కొడతారనమాట. సో ఇది అనమాట, చూసారా? సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా బయట అయితే తోలేస్తారు. తోలేసి గడ్డిని అయితే మనం ఇప్పుడు బయట అనేది వేసుకోవాలి. చూసారా, సూర్యుడు అయితే బయటకు వచ్చాడనమాట. టైం అయితే ఇప్పుడు 7:50 అవుతుంది. అంటే మినిమం మనం నూర్పడానికి ఒక 4-5 గంటలు అయితే సమయం పట్టిందనమాట మొత్తం బాగా నూర్పుకోవడానికి. ఇదిగో మా వాళ్ళేమో ఇక్కడ ఎందుకు వచ్చామన్నట్టుగా ఇక్కడ కూర్చున్నారు, చూసారు కదా. ఇదిగో ఒకడైతే ఏకంగా ఎందుకు వచ్చే నేను నూర్పు అన్నట్టుగా మా బావ కనిపిస్తుందేమో. ఇప్పుడైతే మనము బంకుడి చేసుకుందాము. మా ఒరియా భాషలో ఆ కర్రలాగా ఉంటుంది కదా, కర్ర దగ్గర అయితే ఐరన్ పెట్టి ఉంటారు, వాటికైతే బంకుడి అంటారు. నూర్పిన తర్వాత గడ్డి ఏ విధంగా బయట తీస్తారు అంటే, ఈ గడ్డి ముందు తీసిన తర్వాతే మనమైతే మొత్తం గడ్డి బయట తీయాలన్నమాట, లేకపోతే తీయడానికి అవ్వదు. సో ఆ పద్ధతి అనేది ఇప్పుడు చేస్తున్నారు మా దగ్గర. ఇదిగో కాలం చుట్టూరా తిరుగుతారనమాట అలా. సో చూసారా, ఈ విధంగా చేసి గడ్డి అనేది బయట తీస్తాం ఫ్రెండ్స్. ఇలా ఎందుకు చేస్తారంటే గాలి గట్టిగా రావాలనేసి మా వాళ్ళు ఆచార ప్రకారం చేస్తారనమాట. ఇప్పుడు అదైతే మనం మంట పెడతాం ఇప్పుడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, లైన్గా అయితే మనము గడ్డిని అయితే బయట తీసేస్తున్నాము. ఈ విధంగా దులిపి దులిపి తీసేయాలన్నమాట. ఆ ఎదురుకర్రలోని ఐరన్ అనేది, వంకర ఐరన్ అనేది చేసి ఉన్నారు, చూసారు. ఇదిగో ఎదురుకర్రలోని వంకర ఐరన్ అనమాట అది. వాటికి మన వాళ్ళు బంకోడి అంటారు. వాటితోటే గడ్డి తీస్తారనమాట బయటికి. ఎందుకంటే దులపడానికి బాగుంటుంది, ధాన్యం ఉంటుంది కదా, ధాన్యం గడ్డిలో ఉంటే మొత్తం కిందనే పడిపోతుంది అనమాట అలా దులిపినప్పుడు. సో అందుకోసమే వాటిని అయితే తయారు చేసి ఈ విధంగా అయితే దులిపేసి గడ్డి అయితే బయట తీసేస్తారు. సో ఈ విధంగా బాగా దులుపుకోవాలండి.
ఫ్రెండ్స్, మనం గడ్డి మొత్తం తీసిన తర్వాత అయితే అవి కర్రలు ఉంటాయి కదా, ఆ కర్రల సాయంతో అయితే ఇలా తుడుస్తాము. ఎందుకంటారా, పైన గడ్డలు ఉంటాయి కదా, గడ్డి అంతా తుడుచుకొని పోద్ది అనమాట. సీపురు అయితే కష్టం అవుద్ది. అందుకోసమే చిన్న చిన్న కర్రలు ఉంటాయి కదా, వాటితోటి మనం తుడిసామనుకో గడ్డలంతా వెళ్ళిపోతాయి అన్నమాట. తర్వాత మనకు గాలిలో పట్టడానికి సులువుగా ఉంటుంది. సో అందుకోసమే మనం ఈ విధంగా చేసుకుంటాము. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే చిన్న తుప్పతోటి అలా మనం తుడుచుకున్నాం అనుకో, గడ్డిలంతా తుడుచుకొని పోద్ది అనమాట. సో ఫ్రెండ్స్, ఆచారాలు అనమాట. చూసారా ఏ విధంగా చేస్తున్నారు. సో ఈ విధంగా అయితే ఆచారాలు ఉంటాయి. ఈ ఆచారాలు పాటిస్తూ మన వాళ్ళు అయితే చేస్తారు. ఇంకా అలా అలా చేసుకుంటూ వచ్చి ఇంకా అంటే ప్లేస్లు మారాలన్నమాట. ఇది అయిపోయింది చూసారా, ఈ విధంగా అనమాట. సో పని అనేది అయిపోయింది. ఇది ఒక ఆచారం అనమాట. ఎందుకంటే గడ్డి అంతా పైకి వచ్చేస్తుంది అనమాట ఇలా చేస్తే, అందుకోసం ఈ విధంగా అయితే చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ధాన్యం అంతా ఒక దగ్గర అయితే కూడబెడుతున్నాము. చూసారు కదా, సేటాలు అయితే తీసుకెళ్ళి తీసుకెళ్ళి కూడబెడుతున్నాం అనమాట.
సో ఈ విధంగా అయితే మనం తీసుకొని గాలిలో అయితే పడతాం అనమాట. మనకు కావాల్సినంత తీసుకోవాలి, లేకపోతే బరువు ఉంటుంది, చేయాల్సి పోద్ది అనమాట. సో ఫ్రెండ్స్, మనం గాలి వచ్చినప్పుడే పట్టాలి, లేకపోతే ధూళంతా కిందనే పడిపోతాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఏ ఆకారంలో చేస్తున్నాం అనేది చూసారు కదా. అవతల ఇంకా కుప్ప అనేది కూడబెడుతున్నారు. ఇటు అయితే మనము గాలిలో అయితే ధాన్యం పట్టామన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పడతారనమాట. సో ఫ్రెండ్స్, అన్నం అయితే వచ్చింది. ఇక్కడ ఉంటుంది అనమాట ఫుడ్ అంతా. సో ఇది అనమాట. సో ఇప్పుడు మా వాళ్ళు ఏం ఆచారాలు పాటిస్తారు అనేది మొత్తం వీడియోలో అయితే కవర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుందండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ పొలం కోసిన తర్వాత మా వాళ్ళు అయితే ధాన్యం నూర్పిన రోజు అయితే పూజ చేస్తారు. అది చూపిస్తాను ఇప్పుడు.
సో బొమ్మనైతే ఈ విధంగా గీయాలి. మా వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు ఈ విధంగా చేస్తారండి. ఎందుకంటే ఊట పొలాలు ఉంటారు కదా, ఆ విధంగా ఉన్న వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు అయితే చేస్తారు.
సో చూసారు కదా, కొన్ని తీసుకొచ్చారనమాట.
ఇది ఫ్రెండ్స్ ఇది.
এটা ଦାରୁ କାଡ଼ି ପତର କାଡ଼ି।
సో ఫ్రెండ్స్ అటుకి దరుకోడి పొతోరు కౌడి అంటారట.
ଖଣ୍ଡା ହେଲେ ଖଣ୍ଡା ମିଶା ଦେଖାଇ ଦେଇଛି, ଖଣ୍ଡା ନାହିଁ।
এটা খাইটা పకాయి మా এটা.
এটা ଦାରୁ କାଡ଼ି ପତର କାଡ଼ି, এটা ପତର କାଡ଼ି, এটা ଦାରୁ।
సో ఫ్రెండ్స్ ఇది ఆకు అనమాట.
ପୂଜା ସେଟା ତାକୁ ଦେବାଟା
మనం తింటాం కదా అరటి ఆకు కానీ, లేకపోతే అరటి ఆకు లేకపోతే మనకు అడ్డాకులు ఉంటాయి కదా వాటిది అలా అనమాట.
ଇତିଆର ନାଇଁ ହଁ ସେଟା ଏଠି ଅଦ୍ରି ଆସିକି ନହେଲେ ଯାଉଛ।
సో అది అయితే కట్టెలుగా అనమాట. అది కర్రలు కట్టెల కోసం అనేసి ఈ చిన్నదిగా కట్టి కట్టి తీసుకొచ్చారు.
ଗୋବି
సో చూసారా
ଦାରୁ କାଡ଼ି ପତର କାଡ଼ି ବୋଲେ ଏଟା
ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పూజ చేస్తారు. చూసారు కదా, పూజ అయితే ఇక్కడ అయిపోయింది అనమాట. ఇంకా కలంలోనే పూజ ఉంటుంది. సో ఇంకా మనం అక్కడికి వెళ్ళిపోదాం కలం దగ్గర.
సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గాలిలో పట్టిన వాటికి అయితే ఇదిగో చేటలు పట్టుకొని ఇంకా ఎక్కడ అంటే మనకు కలం మధ్యన చిన్నది గొయ్యి ఉంటుంది అనమాట. ఆ గొయ్యిలో అయితే కూడబెడుతున్నాం ఇంకా.
చిన్నది పగలగొట్టి చిన్నది అక్కడ వేసి తీసుకెళ్ళిపోతారు అనమాట ఈ గుడ్డును కూడా.
సో అక్కడైతే చిన్న నాటు మంది అనేది వేసి ఉంటారు ఆ గొయ్యి దగ్గర అనమాట. అందుకోసమే ప్రత్యేకంగా అక్కడే తీసుకెళ్తారు మా ఆచారం ప్రకారం అనమాట. పూర్వం నుంచి ఆచారం అలానే నడుస్తుంది కావున అక్కడే తీసుకెళ్ళాలి. చూడండి ఎంత ఇంట్రెస్టింగ్గా ఫ్యామిలీ అంతా కలిసి ఈ విధంగా నూర్పు చేస్తూ ఒక పండుగలా చేసుకుంటారు అనమాట మా వాళ్ళు అయితే నూర్పు అయినా.
సో చూసారు కదా, ఈ విధంగా అయితే ధాన్యం అయితే కూడబెడుతుంటాం మేము. చూసారు, ఇది ధాన్యం కుప్ప అనమాట. మనం ఇప్పుడు గాలిలో పట్టామా అది. తర్వాత ఇదిగో ఇక్కడైతే ఈ విధంగా వేసాము ఫ్రెండ్స్. వీటికి అయితే మా వాళ్ళు సొరుబత్ అంటారు. ఈ అన్నం వేస్తారనమాట. ఈ అన్నం వేసిన తర్వాతే మనం తింటాము, భోజనం చేస్తామన్నమాట. సో ఈ అన్నం వండి తీసుకొచ్చిన తర్వాతే మనం అయితే భోజనం చేయాలి, లేకపోతే చేయాలన్నమాట. సో ఇలా ఉంటాయి మా గిరిజన సాంప్రదాయాలు అయితే.
ତେନେ ଦେବାର କି?
సో ఇదిగో కుంకుమలు మొత్తం వేసి రెడీ చేసుకొని కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే మనము భోంచేసేదాము. బాగా ఆకలిస్తుంది కూడా ఈరోజు. సో చూసారా, ఇది అనమాట ఈ అన్నం. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇదిగో పూజ అనేది చేస్తున్నారు అనమాట. ఇంకా పూజ చేసిన తర్వాత మనము మన కార్యక్రమం అయితే మొదలు పెడతాం అనమాట.
సో మనసులో కోరుకొని పూజ అయితే చేయాలి. చూసారు కదా.
సో మంచిగా పగిలింది కొబ్బరికాయ అయితే ఇదిగో చూసారా.
సో కొబ్బరికాయ అయితే కొట్టేసాము, పూజ అయిపోయినట్టు అనమాట. సో ఇలానే మా సాంప్రదాయాలు ఉంటాయి. ఆ కొబ్బరికాయ అయితే పైన అలా ఉంచుతారు, ధాన్యం కుప్ప ఉందా, ధాన్యం కుప్ప దగ్గర అయితే ఈ విధంగా ఉంచుతారు. చిన్న ఆకుల్లో చూసారా, అరటి ఆకులు అయితే రైస్ అనేది వేస్తున్నారు. అది అయితే 4 మూలలు అయితే వేస్తారనమాట. అది ఖచ్చితంగా అది వేయాలి. ఈ పనులు చేసిన తర్వాత మనం అయితే భోజనం చేస్తాం అనమాట. సో ఏ విధంగా చేస్తారనేది చూపిస్తాను చూడండి. సో మా సాంప్రదాయాలు అయితే ఈ విధంగానే ఉంటాయి. ఒక ఓర్పు సహనంతో అయితే పూజ చేస్తారు. సో ఈ విధంగా అయితే తీసేస్తారనమాట. సో ఇది ఒకటి అనమాట. సో చూసారా ఏ విధంగా చేస్తారనేది ఒకసారి బాగా చూడండి. మా సాంప్రదాయాలు ఈ విధంగానే ఉంటాయన్నమాట. ఇది చేసి చివరికి దండం పెట్టి అనమాట. మొత్తానికి అయిపోయింది పూజ అయిపోయింది. ఇప్పుడు వడ్డించడం ఉంది అనమాట. సో మొత్తం చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఆకు వేస్తున్నారు చూసారా, పిల్లల్ని ముందు. సో పిల్లల్ని అయితే ముందు వేస్తున్నాము. సో ఇదనమాట, ప్రతి ఒక్కరికి అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఆకు తిప్పు చూసారా, చిన్నపిల్లలందరూ అయితే ఇక్కడ కూర్చున్నారు. ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వాలి. ఇక్కడ మా చుట్టుపక్కల ఉంటారు కదా, వాళ్ళు కూడా పిలిచి ఇస్తారు. సో ముందైతే ఈరోజు చిన్నపిల్లలకి అయితే ముందు పెడుతున్నాము. సో ప్రతి ఒక్కరు అయితే ఈ విధంగానే కూర్చొని తింటాం ఫ్రెండ్స్. ఏ విధంగా కూర్చొని మనం భోజనం చేస్తాం అనేది. సో ఇలానే మనం కూర్చొని భోజనం అయితే చేస్తాము. సో చూసారు కదా, నేను కూడా ఇప్పుడు భోజనం చేయాలి కావున నేను కూడా వెళ్ళిపోతాను ఇప్పుడు తినడానికి. సో ఈ విధంగా అన్నమాట కలంలో భోజనం చేస్తాము. సో మీ ప్రాంతంలో మీరు ఎలా చేస్తారు, అదేవిధంగా నూర్పినప్పుడు ఏ విధంగా చేస్తారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. మేము కూడా తెలుసుకుంటాము. సో మాకు కూడా తెలుస్తుంది అనమాట మీ ప్రాంతంలో కల్చర్ ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఖచ్చితంగా ఒకసారి కామెంట్ చేయండి మీ కల్చర్ ఎలా ఉంటుంది అనేది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను కూడా ఇవి జాయిన్ అయిపోతాను అందులో, ఎందుకంటే నాకు కూడా బాగా ఆకలిస్తుంది. సో ఇంకా తర్వాత భోజనం చేసిన తర్వాత ఏ విధంగా మనం చేస్తామనేది మొత్తం అయితే వీడియోలో మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? అంతవరకు నేను కూడా భోజనం చేస్తాను అనమాట. ఫ్రెండ్స్ మనమైతే ఇంకా మరలా ఇంకా వీటికైతే ఇంకా గాలిలో అయితే పడుతున్నాము. ఇంకొకసారి పడితే అయిపోద్ది అనమాట. ఇప్పుడు గాలి మస్తుగా వస్తుంది, ఇప్పుడైతే ఈజీగా అయిపోద్ది. ఇప్పుడైతే పడదాము. సో నేను కూడా ఇప్పుడు అక్కడ జాయిన్ అయిపోతాను ఇప్పుడు. సో ఇప్పుడైతే ఇంకొక సాంప్రదాయం అనమాట.
సో చూసారా, ఇదనమాట. ఈ విధంగా చేసి మనం అయితే కూడబెడతాము. సో ఇది ఒక సాంప్రదాయం అనమాట. ప్రతిదీ మా గిరిజన ప్రాంతంలోనే సాంప్రదాయాల ఆచారాలతో కూడి ఉంటుంది. అది అంతా పాటించి మనం అయితే చేయాలన్నమాట. సో ఇప్పుడు మాయగారు అయితే చేశారు కదా, అలా చేసిన తర్వాత అక్కడైతే దాన్ని అంతా కూడబెట్టేసి మనం ఇంటికి అయితే తీసుకెళ్ళవచ్చు. సో ఇది అనమాట మొత్తం. ఇప్పుడైతే కూడబెట్టేసుకుందాము. సో గాలి తగలపోతే ఈ విధంగా కూడా చేస్తారనమాట. చూసారు కదా ఎలా తిప్పుతున్నాడు అన్నయ్య. సో అనమాట ఇది ఈ విధంగా వేసి బస్తాలు అయితే వేస్తారనమాట. సో ఈ విధంగా చేస్తాం మేము మా ఆచారాలు. సో ఇప్పుడు బస్తాలు వేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. అంటే సంచిలు వేసుకుని ముందు ఈ విధంగా చేస్తారు. సో ఇలాంటి ఆచారాలు అయితే ఉంటాయన్నమాట మా ప్రాంతంలో. సో ఆచారాలు ఇదే అనమాట. చూసారా, ఇప్పుడైతే మనము మొదటిసారి అయితే ఇది అందులోనే ఎత్తుతారు, అది పక్కన అయితే ఉంచుతారు. సో టెస్టింగ్ ఇది. సో ఇది ఇప్పుడైతే ఈ విధంగా చేసి మనమైతే బస్తాలు అయితే వేసుకోవాలండి. సో ఈ కుండ అయితే అలానే ఉంటుంది, చూసారు కదా, అది అలానే ఉంది. అది మొదటి సేట కావున అలాగే ఉంచుతారు. సో ఇది తీసుకెళ్ళి అయితే ఇప్పుడు పక్కన అయితే పోస్తారనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే పోస్తారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం బస్తాలు వేసేసుకుందాము. మొత్తం పూజ అయిపోయింది కదా, ఇప్పుడైతే ఎటువంటి డౌట్ ఉండకుండా. సో ఇప్పుడైతే పూజ అయిపోయింది కావున మనం అయితే బస్తాలు వేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ మొత్తానికి మొత్తం బస్తాలు అయితే సగం వేసేసుకున్నాము, ఇంకా సగం అయితే నేల మీద ఉన్నాయి. ఇప్పుడు ఇంటికి అయితే తీసుకెళ్ళిపోదాం. ఇది ఒక్కడ ఎత్తుకోవాలరా బా, అది పవర్ రా. సో చూసారా పౌరుషం అనమాట అది, అది బా దంగడా సత్తు. సో అదిగో తనకి ఎత్తుకున్నారు. చూసారా ఎంత ఈజీగా ఎత్తుకున్నారు. సో ఇదేనమాట, ఇంటికి వెళ్ళాక ఇంకా కలుద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూసారా, దారి అయితే ఇలా ఉంది. ఇలా అయితే మనం మోసుకుని వెళ్తున్నాము. సో ఇలాగే ఇప్పుడైతే వెళ్ళిపోవాలి, ఎందుకంటే నేను మూట వేసుకున్నాను కావున వయసు ఏమో అలా వస్తుంటుంది. సో ఇలా ఇప్పుడు మనం ఇంటికి ఒక 500-600 మీటర్ వరకు అయితే తీసుకెళ్ళాలి.
మనవాడైతే వచ్చేస్తున్నాడు. ఏ బాబా బరువు ఉన్నదా?
బరుకు బరి జామ్ అయిపోయింది, ఘాట్ ఎక్కాలి కదా. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇంటికైతే చేరుకున్నాము. ఇదిగో ఇప్పుడు తెచ్చిన మూటలు అయితే
చూడు, బరువు ఉన్నదా?
జామ్ అయిపోయింది, ఘాట్ ఎక్కించాడు.
అవునా?
సో ఫ్రెండ్స్ చాలా బరువు ఉంది. ఇదిగో చూసారా, మా వాళ్ళు మొత్తం తీసుకొచ్చారు. ఇదే అంటే ధాన్యాలు మొత్తానికి ఇంకా ఉన్నాయి, ఇంకా తీసుకురావాలి. సో ఇంత కష్టాలు చూసారా, మా కష్టాలు మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మీరు ఎంత దూరం నుంచి ధాన్యాలు మోస్తున్నారు అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాం. మినిమం మాకైతే ఒక అర కిలోమీటర్ అనమాట. అర కిలోమీటర్ దూరం నుంచి అయితే తీసుకొచ్చాము. ఇది కూడా ప్లేన్గా లేదు కదమ్మా, ఘాటుగా ఉంది, రావడానికి చెమటలు అయితే కారిపోతున్నాయి.
ఘాటు ఉంది బాగా.
సో ఈ విధంగా అయితే మనం మోసి తీసుకొస్తున్నాము, ఎందుకంటే మా పొలాలకి మా బల్లులు వెళ్ళవు, అందుకోసమే మనుషులే పశువులతో నూర్పు చేసి మనం అయితే తీసుకొచ్చేయడం అంతే అనమాట. సో ఈ వీడియో స్టార్టింగ్ నుంచి నేనైతే ఇప్పుడే కనిపిస్తున్నాను అనుకుంటా, దానికి ఇప్పుడు మోసి తీసుకొచ్చాను కదా, ఇప్పుడైతే నేను కనిపిస్తున్నాను అనుకుంటా. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే మంచిగా మాకు సపోర్ట్ చేస్తే మరిన్ని ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకు ఇంకా తీసుకురావడానికి నేనైతే ట్రై చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఇంకా కృత వీడియోతో అయితే కలుస్తాను, అంతవరకు అయితే నేను సెలవు తీసుకుంటున్నాను. Bye friends.